హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. మనకి ఇండియన్ ఫ్రూట్స్ లో కొన్ని ఇక్కడ బాగా ఉండి దానిమ్మ పళ్ళు ఒకటి, మిగతా స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, చెర్రీస్, ఈ ఫ్రూట్స్ అన్ని, యాపిల్స్ అన్ని బాగుంటాయి. ఆరెంజెస్ కానీ దానిమ్మ పళ్ళు, జామ పళ్ళు ఇవన్నీ కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. చాలా తక్కువ కొంటాము. ఈసారి తీసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇవి ఆరు డాలర్లు ఏడు డాలర్లు పడినట్టున్నాయి త్రీ కూడాను. ఒక్కటి కొంచెం కలర్ చేంజ్ ఉంది కానీ మిగతా రెండు చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా బాగున్నాయి అనమాట. కలర్ కొంచెం తక్కువ ఉన్న ఒకటి. ఇలా ఇంకా చూసుకుంటే దానిమ్మ పండు వలవడానికి కొంచెం కష్టపడాలి ఎక్కువగా. తినడం ఇష్టంగా తినొచ్చు కానీ తింటే హెల్త్ కూడా చాలా మంచిది. ఏం లేదంటే పైన ముచ్చు చుట్టూ కట్ చేసేసి అది తీసేసాక నాలుగైదు ఘాట్లు పెట్టుకొని అవి మనం పువ్వులాగా విచ్చుకున్నట్టు చేసి ఈజీగా ఒలుచుకోవచ్చు అనమాట. ఇంకా మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, మనం నీట్ గా ఒలుచుకోవచ్చు. మనకి పొట్టు లాంటిది ఉందంటే చేదుగా ఉంటాయి తినటానికి. అది లేకుండా నీట్ గా తీసుకున్నామంటే ఈజీగా తినొచ్చు. మంచిగా స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. చిన్న టిప్ మీతో షేర్ చేసుకోవాలి. Thank you so much for watching. Please like, share, subscribe my channel.